ఏమన్నా ఎలా వైట్ బయట అన్న వేసినా వేసినా
ఇగో బయట అన్నమే లైట్ లైట్ అన్న వేసినావానే ఇంత కాకరకాయ కూర
నేను బాగా ఇష్టం కాకరకాయ కూర.
బాగా
కాకరకాయ కూర వేసిన ఫ్రైయా?
ఫ్రై ఏదైనా
అన్ని ఫ్రైలు వేస్తున్నావా? నేను ఫ్రై నాలుక ఫ్రై చేసేటోళ్ళు ఉన్నారు లేరు.
మా మమ్మీ బాగా చేస్తుంది.
ఫ్రై వీళ్ళందరూ కూరగాయలు ఇలపెడతాడు కోసేస్తారు. ఎప్పుడు కానీ కూరగాయలు ఇలపెడతాడు కోసేస్తారు.
ఎట్లా
ఇలపెట్టకున్న సినిమంతా కూరగాయల కంటే తిన్నా కడుపులో వీళ్ళు ఆపరేషన్ అవుతుంది. అందుకొరకు మంచి లేత బెండకాయలు అయినా కాకరకాయలు ఏమైనా తీసుకొచ్చి లేత బెండకాయలు తీసుకొచ్చి ఫిల్టర్లు ఇళ్ళ కడిగి బయట క్లాత్ తీసుకొచ్చి శుభ్రంగా తుడిచి బెండకాయలు కట్ట కట్ట కొరకు తుప్ప తుప్పు
నేర్చుకోరావా, మా మమ్మీ బాగా చేస్తుంది వంటలు.
సూపర్ ఉంటుంది.
ఓ అల్లం వెల్లిగడ్డ నూరుతావా ఏమన్నా?
ఓ అల్లం వెల్లిపాయ ఎప్పుడు కానీ రోడ్లు వేసి నూరాదు. రోడ్లు వేసి నూరు అనుకో సంవత్సరం కాదు. ఎట్లంటే మన చేసుకున్న భర్త ఎండలకు వాన పది రూపాయలు తీసుకొని మన చేతిలో పెడితే ఆ పది రూపాయలు మనం పది మూడు వేసి కాపాడాలి. ఒకవేళ రోడ్లు వేసి నూరు అనుకో రోడ్ల కింద రోకల కింద గిన్నె కింద చేయి కింద వేస్ట్ కాదు, వేస్ట్ అది కాదని అల్లం వెల్లిపాయ మంచిగా ఫ్రిడ్జ్లోకి తీసుకొచ్చి పొట్టు తీసి నోట్లు వేసుకొని కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి నాలుగు తుప్ప తుప్పు చూసుకో.
వేస్ట్ అవుతుంది. ఏం టేస్ట్ ఉంటుంది,
ఈ ఊరికాని పోతున్నట్టు భయం. ఒక్కొక్క సవతి గిన్నెలో లైన్లు కడతారు నాకు కూడా
లైన్లు కడతారు. టేస్ట్ బాగుంటుంది మా మమ్మీ అంటే.
అది ఊరుతులు కూరని వాళ్ళకే వెరక.
టేస్ట్ ఉన్నది కావాలి వాళ్ళకు. ఏదైతే ఏదన్నా అని ఏ సార్ ఏంది పొద్దుటే భారత
మమ్మీ వేసినావానే ఇంత పొద్దుట పెరుగు పోయే, పొద్దుట పెరుగు వస్తుంది.
బర్రె పోయారు.
బర్రె కూర పోయి పొద్దుట.
ఓ అట్లా అట్లా ఏది గడ్డ గడ్డ లేదా
ఇగో ఇంత చేపల కూర, చేపల కూర అలా
కాకరకాయ కూర అది ఇట్లా పడేది. సరే సరే ఎవరి టేస్ట్ ఎట్లుండదో నాకు ఎరకనా.
నువ్వు అయ్యా నీ అమ్మా
సరే నా కొడుకు ఇట్లా వస్తాయి కదా వేస్తున్నానా చేపల కూర తెచ్చిండు గిట్టాన బొమ్మ బొమ్మ చేప
వేసేవానే. మమ్మీ మమ్మీ
బొమ్మలు ఇలా పట్టుకొచ్చిన శివరాత్రి బాగా తినాలన్నాడు. ఇలా ఏ తినాలన్నాడు బాగా, దేవుడు మన వీళ్ళే ఉంటున్నాడు తెల్లారదాకా.
ఇవాళ తింటారా బిడ్డోడా? రేపు పొద్దున తినాలి.
మమ్మీ మమ్మీ నువ్వు గుడ్డు పెట్టే
ఓకే ఓ
ఓరి పొట్టడా, చికెన్ తినద్దు, గుడ్డు తినద్దు, బ్లడ్ పోతున్నట్రా.
నీకు ఏమంటే నేను తినే తింటారు తాగి తాగుతారు అనగా
ఏదో అది రోగం నాకు అనత్తలేదు. ఏ తినాలన్నాడు మన పేపర్.
మమ్మీ కావా గుడ్డు పెట్టే కట్టగాదే కోడిగుడ్డే
ఎవరు వారిని కోడినా బాధనా? ఓహో దుకాణం పోయి కోడి కూడా ఎగ్స్ తీసుకొచ్చినా వేసిన
వేసేవానే. బెండకాయ కూర
అది కంప కంప ఇది బంక బంక.
నీ అమ్మని ఎత్తనే పోతే లేకుంటే పోదే పోదు.
ఓమా వీడు ఒడ్డ పొన్న వేసిన గొర్రె పోతులు ఎక్కున్నాడవా.
అందుకే గావురం చేయొద్దావా, గావురం చేసే కాడికి వేయాలి. అతిగా గావురం అయితే ఒక గిట్ట అవుతుంది. ఇప్పుడు తొలుసు ఆరో పంది కుక్కున్నట్టు పంది కుక్కున్నట్టు లేరే ఎత్తాను రారా నీ ఎదురుపాడు వేసి రారా అవులే.
నీ అమ్మ ఎత్తావా అయ్యవా ఎత్తగా ఎదురవానే అంతా కలిపి అది
ఇంకా అంతేనా?
మొత్తం మొత్తం కలపాది.
కలిపినా సూపర్ ఉన్న తిను.
అది ఎట్లా చూడు, అది ఎట్లా ఎరికేనా బగ్గ అయినాక
అదే అదేనా తినవా?
ఒక్కకై
ఇవరిదాకా ఏమన్నాడు నేను పలుపు కదా, ఇవరిదాకా అదే ఇదే ఇదే అదే అని ఎందుకు నీకు? అయ్యో అంటే ఇవరిదాకా పనంతా ఊహంగా అవన్నీ వేసిన సరే పర్వాలేదు ఆనాడు కొడుకు తీసుకోరి. ఆనాడు కొడుకులు మళ్ళీ వేస్తానని ఎట్లా వస్తున్నారు?
అర్థం చెప్తా.
అల్లల్లారే మాదారి కోయిల,
మెదాడి కోయిలా, మెదాడి కోయిలా.
అరే దాదా
గున్నా గున్నా మామిడి గున్నా మామిడి తోటలో ఆ దాని వచ్చే దొంగలోన మరి అది ఎలా వారు వచ్చే దొంగలోన మరి అది ఎలా గబల్ల వేడికైనా ప్రధాన వచ్చినారు. గబల్ల వేడికైనా ప్రధాన వచ్చిండు. దండము దండము పంతులయ్యో రామో హరి దండము దయ చూడమయ్యో.
సీసీ కెమెరా పెట్టిలు కాదమ్మా, నా మీద పడితే నాకు ఉద్యోగం పోస్ట్ పోస్ట్ ఊస్తే ఇక బిడ్డ గుడ్డ మీద.
ఎందుకు
అసలు కథ చెప్పి కారుకుంటాను.
కథ చెప్పి కారు కొన్నావా? ఎవరన్నా కిరాయి అంటే చెప్పుర్రి.
బుద్ధి
ఏందే?
ఎక్కడ రా నీ అవ్వ నిజంగానే ఇవాళకే మంది తెలుస్తాను.
నేను సారుకు దండం పెడతానా, నువ్వు గిరిదానం పెడతాను.
మమ్మీ సారు దండం పెడితే వస్తుంది.
ఓ సారుకు దండం పెడితే చదువు వస్తుంది, వీళ్ళకు భక్తులకు దండం పెడితే వస్తుందిరా.
సారు వీళ్ళ దండం పెట్టామనుకో ఓంగా యాభై మంది వేసిరు అనుకో, మనం వెళ్ళేది కట్టి బిల్లు ఖర్చు అవుతుంది. నీకు ఎవరికనే
ఏమున్నా కదరే అయ్యా
ఎప్పటి పొక్కరే ఎత్తరు తీరా బంగారం అసలు మనుషులు కాదురా.
ఇవన్నీ పుసుకపోతుంది వేస్తారు.
అందుకే పది కథలు వచ్చినా పట్టణం మనం ఇక్కడ ఇక్కడే చెప్పాలి రా.
ఏ మనలే కదా మనం చెప్పాలి అట్లా.
మనలేదు మనం చెప్పాలి. అక్కడ మనం పోతా
సార్ నమస్తే సార్.
ఎక్కడి నుంచి పెడతావురా నాయన? ఏందిరా ఇంకా రెండు గన్ని చీరలు పెడతావురా?
సార్ నమస్కారం. గట్ల కాదు సార్, బిందు ఆకాశం వేదికి కింది భూదేలకు మధ్యలోకి వచ్చేది నీకే సార్.
ఆకాశానికి
సెంటర్ది అదృష్టం అనుకోవాలి.
నీకెళ్ళ పెడతావు బిడ్డ నాకు బిడ్డ నా అదృష్టంరా. నువ్వు మేపాలే నా తిట్టవాలి ఇట్లా. కానీ బిడ్డ నీ పేరు మరి మీ మమ్మీ ఉంటుందా పోతుందా?
అర్చన మహారాజు. మమ్మీ మమ్మీ
ఓ మమ్మీ టాటా.
చిన్నబాబు చూస్తాను పోతారా?
చిన్నబాబు పిండ ఉన్నాడా? బండి తెచ్చిండు అంతా.
ఏ మా నరసన్న ఎదురా నరసన్న,
నడతాను నడతాను పేరు తప్పడతాను మరి
నువ్వు బాధపడకు. ఊరియా లేకపోతే ఐదారు రాసిస్తాడు పొద్దుగా.
ఊరేనా?
ఏ ఊరి అసిస్టెంట్ ఆయన వేసి పడేస్తాడు.
అదేనా? ఓ
అన్న మన ఆరు కావాలన్నా ఆరు ఎందుకు తమ్మి రెండు కావాలా నాకు మరి అక్కడ షార్టేజ్ అవుతాను. ఆయన ఏం చేస్తాడు బాబు?
ఇంకా ఆయన రెండు ఇచ్చినా అదృష్టం అనుకోవాలి,
అనుకోలే. ఏ మొదలు ఐదు ఇచ్చాడు కానీ అవతల
అంతేనా? ఓకే. కానీ నాని పోతున్నా కానీ సార్ ఒక మాట,
మమ్మీ
ఏ మాట?
నాకు ఒక్కొక్కడు కన్నా గౌరవం చేసిన ఇంటికాడ బాగా దూరం చేస్తాడు.
అరే గావరం చేస్తున్న గిట్ల బా ఒక్క కొడుకు గావరం చేస్తున్న గిట్ల పదిహేను వీడు
అవునా? కానీ అయ్యా ఇక ఇంటికాడ దూరం చేసినప్పుడు బల్లె దూరం చేస్తాడు.
చేస్తారు.
బల్లె దూరం చేస్తే నీ కంటి చూపుతోటి భయపడి కానీ నా కొడుకును కొట్టేవో తిట్టేవు సార్.
అయినా మమ్మీ కొడతా అంటాడా? వాడే వాడు ఏను పుట్టినాను కొడతాడు.
ఎవరు పుట్టాలరా?
అట్లా ఫీజు తీసుకుంటావా?
ఏంటి వాళ్ళు ఫీజు తీసుకునే వాళ్ళ తిప్పల వాళ్ళ పడద్దురా.
ఫీజు పడాలి
మా బాధ మాకే ఉంటుంది, వీళ్ళకి ఏమెరకా మన బాధ మనకెరక.
అంతే.
ఏది తీసుకున్నా డ్యూటీ డ్యూటీ బిడ్డ ఇట్లా. కానీ ఒక్క మాట అబ్బాయి, మీ అవ్వ మీ అవ్వ అంగనిపల్లి గుడ్లాని తిన్నావురా?
సార్ సార్ మా మమ్మీని లోపడిపోతా సార్.
లోపలికి వస్తా బిడ్డ.
ఇదంటే కూర్చుంటే కుడకలేస్తారు కావచ్చు,
కూర్చోవాలా బిడ్డ? బిడ్డ గురకలేస్తే నీకు అమ్మాయిలకు వేస్తారు.
లేడీస్కి వేస్తారా?
సీట్ స్టాండ్ నిలబడాలి.
అంటే
Seat right.
ఇట్లయితే బొమ్మన్నట్టు
అరే అవురా కూర్చోవాలరా, చదువుకోవాలరా అన్న.
ఇట్లయితే కూర్చోమన్నట్టు
అందుకే నా లెక్క చదవాలి బిడ్డ మీరు.
సార్ కూర్చున్నా సార్.
కూర్చున్నావా? అరే బిడ్డ పలికేదిరా.
సార్ పక్కన పెట్టుకోమనుకున్నా, మా మమ్మీ బొరిందో మా డాడీ బొరిందో బిచ్చల బిచ్చల వెళ్ళిపోయింది సార్.
అరే బిచ్చలు బిచ్చలరా ఎందుకు వస్తారా?
అదే అంటారా సార్ నేను?
నాది ఉన్నదిరా నైన్టీ నైన్లో టూ థౌజండ్ నైన్ మా టెన్త్ క్లాస్ అది ఇచ్చినప్పుడు రాసుకో.
ఏంటి సార్ నైన్టీ నైన్ కదా సార్? పడుకోవద్దా?
బల్బమా అప్పటిదో దాచిపెట్టిన సందగల ఇంత రేగుల మళ్ళీ సందగల దాచిన ఇప్పుడు తీసినది.
అదే అబ్బా అందుకన్నా నల్లగా అయింది.
అందుకే ఇంత నల్లగా అయిందో. ఇగో మా తాత రాసిండు, మా అయ్య రాసిండు, నేను రాసిన. మరి వెనక నా కొడుకు రాస్తాడు ఏం చేస్తాడు? ఏ పుడతారు రా కొడుకు.
ఏ అత్తడు ఇప్పుడు సార్.
ఏయ్ నేను చెప్పినట్టు రాయాలి.
చెప్పు సార్.
చెప్తారు రాత సార్.
రాతవా? సరస్వతి సరస్వతి
తర్వాత తర్వాత
అరవై ఎక్కడ పుచ్చ నీళ్లున్నాయి చెర్లా. వాళ్ళు వేలేరు చెరువు నీళ్ళు ఇచ్చి పెట్టారు, ఇచ్చి పెడతారు, మా ఆయన ఎండిపోతున్నాడు. మొక్కల గేటు వాళ్ళు ఇప్పుకుంటారు, మా మొక్కలు ఎండిపోతాను.
రేపు చెప్తాను పోయి
నువ్వా ఎవ దాని కింద పోయే బిడ్డ మీదికి లేచిపోతావు. బిడ్డ సరస్వతి సరస్వతి కవ్వ ఎక్కం కవ్వ ఎక్కం.
చెప్తారు. సరస్వతి సరస్వతి లెక్క పెడితే నీ అవ్వ
నీ అవ్వ నా అవ్వ లెక్క పెట్టినాను కాచిన అవురా బిడ్డ.
సార్.
నీ ఎట్లా అంటే అట్లా రాదే సంధి రాదే సంధి
నువ్వు ఎట్లా కట్టినా గోడు దాటితే కదే సంధి
సంధి తిరిగా గిట్టాను బిడ్డ మనం.
తిరుగుతలేరు.
నవాబు బాద్షా నాయకుని కొడుకైనా ఒళ్ళు మిదిగని విద్య ఒక్కటి రాదు, కొట్టు తిట్టు లేక
అవో బాదుషా నీ అప్పుడు కొడుకునైనా ఒళ్ళు వదిలిన విద్య ఒకటి రాదు, లొట్లు బింకులు లేక.
ఎవరు వారి పండుగ రేపు తాగుతుంది పొద్దుగాల.
పొద్దుగాల చెప్పిన బిడ్డ దక్కరమేసికి చెప్పిన మూడు మూడు పెద్ద బాటిలు చెప్పిన, ఏ పొద్దునట్టు కళ్ళు చెప్పిన కళ్ళ తాగలే.
చెప్పినావా సరే
కానీ ఒక్క మాట ఇంకా అయిపోయిందని చెప్పన్నా.
సార్? చెప్పు సార్. ఇంకా ఆగండి సార్, ఈ పక్క నేను ఆ పక్క మరి
నారద సంగీతంలో
ఆయన నిప్పినవరు
సార్ చెప్పు సార్.
పెద్ద పెద్దగా రాసిండు పొలగాడు.
ఏ అక్షరాలు పెద్దగా వస్తాయి,
అవ్వ శివకోటి రాసినట్టు రాస్తాడు దవ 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 దవ.
నీట్గా రాస్తా సార్ నేను.
నారద సంగీతంలో నగదర సౌరి నిక్షేత్తం నిక్షేత్తం.
నారద సంగీతంలో నగదర చౌరి
ఏంద్రు ఏంద్రు ఏంద్రా వస్తానా బిడ్డ? తెల్లారి దాకా పోయాకరా ఆగపట్టుకో. గంట ఇప్పుడు కొట్టాం బిడ్డ.
రెండున్నర కొడుతురా రెండున్నర
బిడ్డ మూడున్నరకు పెద్దబయల గంట మూడున్నర కొడతా, అదవరు దాకా ఉండు.
సార్ చెప్పు సార్.
చెప్పన్నా చితని భవతినేత
సార్ నీ ముద్ద రౌతు వేసి
ఏం చెప్తాను నువ్వేం చెప్తాను రా అంటే అమ్మా
సారి ముద్దలే రావులు.
అంటే అమ్మా, ఈ అంటే ఇల్లు నాగలు పట్టేరైతన్నా పలకాబల్ బొమ్మట్టన్నా
ఈ అంటే ఇల్లు నాగలు పట్టే రైతన్నా బలప బలపం పట్టన్నా ఉప్పు కప్పు రమ్ము బొక్క పోలికలుండును.
ఉప్పు కప్పు రమ్ముని అక్క పోలికరు.
ఇట్లా చదివినాక ఏమన్నా చదువు చెప్తాడా పల్లె?
నాకు బాగా వస్తుంది సార్.
ఏ మా కొడుకు చదువు చెప్పడావో చదువు చెప్పడావో అని మంది అంటారు.
సార్
అవ్వయ్య వాడికి అట్లా మర్రవడంగా చదువు చెప్తాడా? మంచిగా నేర్చుకోవాలి గురువు విద్య. అరే బిడ్డ
సార్ సార్
చెప్తా చదవవారా?
నేను నాకు కావాలి సార్.
వారు ఏం చేస్తారు? గడివీక వస్తారా? చదువురా గడివీక పెడతారు, బారిచ్చి చెక్క పెడతారు, ఆ శబరాశికి నీళ్ళు పోయే పెడతారు. లాచూడు ఘోరం అవుతుంది. చదువు.
సార్ సరస్వతి గుణరత్న సిద్ధోయి ఆ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O O ఔ అమ్మ హ క క గ గ ఇ ఞ చ చ జ జ న ప ప బ బ మా య ర ల మా య ర ల మా య ర ల కథ కాదు మా య ర ల వ శే ష హ ల అక్షరం.
ఏ ఏ I O O ఔ కాక చాచ. ఏ మీ ఆరాలు ఎక్కడరా? యారా శేష అల్ల అక్షరం.
A B C D E F G H I J K L M N O P Q P Q P Q R S T U V W X Y Z.
తలకట్టు దీర్ఘం కూడి గుడి దీర్ఘం
అంటే అవసరాలు
ఇంకేస్తారు.
అవి రేపు చెప్తా.
చదువుకుంటా
అయోధ్య.
అగో వశిష్ఠ ముని వశిష్ఠుడి దగ్గర హరిశ్చంద్రునికి చదువు నేర్పుతాంటే గురువు దార పోతాడు. కానీ అగో మరి మనకు గొప్ప జ్ఞానం కలగాలంటే మరి మన విద్య మనకు కావాలి, ఒకరి విద్య అప్పటిదే. ఆ వశిష్ఠుడు
ఏయ్ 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 ఏయ్
ముందు వాలి మెగా ఋషి. వాలి మేఘా ఋషి అంటే కొందరు తెలుస్తుంది, కొందరు తెలియదు.
ఏయ్ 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 ఆ ఆ ఏయ్ ఆ
దశరథ మహారాజు గర్భాన పిల్లలు లేరు, నలుగురు భార్యలు చేసుకున్నాడే, కౌసల్య, కైక, సుమిత్ర.
ఏయ్
మరి నలుగురు భార్యలు చేసుకున్న కడుపు వండదు. మరి నలుగురు భార్యలు చేసుకున్న కడుపు వండ, ముగ్గురు భార్యలు చేసుకున్న కడుపు వండపోతే మరి ఒక యాగం చేసిండు.
ఏయ్ ఏయ్ ఏయ్
మహాయాగం చేస్తే విష్ణు పటమారి అగో కౌసల్య గర్భాన రామచంద్రుడై జన్మించిండు.
ఆ ఏయ్ ఏయ్ ఆ ఏయ్
రాముడు ఉడితే రామునికి చదువు చెప్పింది వాలి మేఘా ఋషి.
ఆ ఆ ఏయ్
వాలి మేఘ ఋషి దగ్గర చదువు నేర్చుకున్నది ఒక వశిష్ఠుడు.
ఆ ఏయ్
వశిష్ఠుడికి చదువు చెప్పింది. మరి అలా చూసిన వాలి మేఘ ఋషి, వాలి మేఘ ఋషికి దగ్గర నేర్చుకున్నది వశిష్ఠుడు. వశిష్ఠుడు చదువు చెప్పేది ఇంకా హరిశ్చంద్ర మహారాజుకు మూడు యుగాలు, క్రేతాయుగం, కృతాయుగం, దాపాయుగం, ఇది కలియుగం.
ఏయ్ ఏయ్ ఆ
మరి కలియుగములా అగో హరిశ్చంద్ర మహారాజుకు మరి ఎంతైనా కూడా ఒక వశిష్ఠుడు చదువు చెప్తాడు.
ఏయ్ ఆ
మంచి మంచి ముచ్చట్లు, గొప్ప గొప్ప వాక్యాలు, ముందు జరిగే భవిష్యత్తు. బిడ్డ మంచి గిలాగా, చెడు గిలాగా, న్యాయం అంటే గిది, అన్యాయం అంటే గిది. ఒక నీళ్లు దోసి ఒకరింట్లో పోసి ఒకళ్ళ పిల్లలేడు పిత్త గొప్ప కాదురా బిడ్డ. నీతి ముఖాన మాట్లాడు, అవినీతి ఎన్ని రోజులు అక్కెర్రాదు బిడ్డ. నీతి నీళ్ళ వేసిన ఖరాబు కాదని ఇక్కడ తెలిసిన పెద్దలు, పెద్దల మాట సద్దన్న మూట బిడ్డ. పెద్దల మాట ఇననోనికి సచ్చదాకా బుద్ధి లేదురా. ఓసారి కాకుండా ఓసారి పెద్దల గౌరవించాలి, గౌరవిస్తేనే మనిషికి ఒక విలువ బిడ్డ. ఒక గిది ముందు జరిగే భవిష్యత్తు. సత్యం మాట నడవన్నాడు, సత్యం ముఖాన్నే మాట్లాడమన్నాడు. వాకు సాధన, బల్లెపు సాధన, ఈట సాధన, ఇల్లపు సాధన, గుర్రపు సారి, గొప్ప గొప్ప జ్ఞాన బోధనంతా అగో మరి వశిష్ఠుడు హరిశ్చంద్ర మహారాజుకు దారపోసి విద్యను తీరుతాడు, బుద్ధిని తీరుతాడు, చదువు శాస్త్రాలు తీరుతాడు హరిశ్చంద్రుడు.
పదహారేళ్ళ యువకుమారుడు అయ్యిండు హరిశ్చంద్రరాజు. మరి పచ్చని చేను నీళ్లు కట్టి అగో అప్పు చేరాలని మనిషి ఎన్ని ఆశపడతాడు. ఎదిగే పిల్లలు చూసి కన్నవారికి గన్ని ప్రేమలు పడతాడు. పచ్చని చేను మీద మైసు మనిషికి ఎన్ని ఆశలు, కన్న పిల్లల మీద కన్నవారికి గన్ని ప్రేమలు అన్నారు. పదహారేళ్ల కొడుకు పట్ట వయసుడు గోటికి మీసమంతే నూటికి అధికారిని అంటాడు. నల్ల ఊసల దండోలు మీసము కట్టు వచ్చి హరిశ్చంద్ర మహారాజు ఇంద్రుడా చంద్రుడా జయంతుల అమర లోకముల రతిదేవి భర్త మన్మధుడా. అరే అంత అందంగా ఉన్నాడు పిల్లగాడు. మూడు పదహారేళ్ల యువకుమారుడు అయినాడు. గప్పుడు అన్నారు, అయ్యా వశిష్ఠుడా, ఇక మా కొడుకు లగ్గానికి ఎదిగిండు. మరి అందుకే అన్నారు తెలిసిన పెద్దలు, నడమ పెద్ద మనిషి లేనిది పెళ్లి జరగది. మరి నా కొడుకు పిల్లనేమైపోతే వాని అవ్వే వచ్చింది, వాని అయ్యే వచ్చింది, అదెంత లంగో అదెంత దొంగో అదెంత వాడెంత లంగో వాడెంత తాగుబోతో తిరుగుబోతో అంటారు. నడమ పెద్దలు కలిసి వంద అబద్ధాలాడి ఒక్క దంటను కలిపిందే గొప్పతనం. వంద అబద్ధాలాడి ఓ దంటను విడదీసినోడు గొప్ప కాదు, నూరు అబద్ధాలాడి ఒక్క పెళ్లి చేయాలన్నారు పెద్దలు. అయ్యా వశిష్ఠుడా, మా కొడుకు దగ్గ అమ్మాయి ఏ ఊళ్ళో ఉన్నది, ఏ రాజ్యంలో ఉన్నది, వాళ్ళ దంట చూస్తే తొవ్వంటి పోతే ఆలు మొగులు కాదు అన్న చెల్లెలెక్క వాళ్ళ దంట ఉండాలి. అయ్యా వశిష్ఠ, మా కొడుకు అమ్మాయిని చూడవయ్యా అన్నాడు. బిడ్డ శంకురాధ శంకపదేవి, వారం రోజుల వరకు నీ కొడుకు లగ్గం చేసే మార్గం చెప్తా. బిడ్డ మీరు బాధపడకన్నాడు. ఉల్ల మీద ఉత్తరాలు పరల మీద పరవాళ్ళు రాసి వశిష్ఠుడు ఉత్తరాలు వేసినప్పుడు నాడికి దగ్గర అతి దయానగరం అతి దయానగరం అతిదయ మహారాజు అతిదయ మహారాజు భార్య అగ్రహాలదేవి వాళ్లకు సంతానం లేక ఓము కాల్చినాడు. ఓము కుండముల పుట్టింది ఆ బిడ్డ చంద్రావతి రామరామ. ఆ బిడ్డ చంద్రావతి రామరామ. పిల్లలేక ఓము ఎస్తే ఓముల పుట్టింది అతిదయ మహారాజు గర్భాన పొల్ల చంద్రామతి దేవి. చంద్రమతికి హరిశ్చంద్రునికి ఇద్దరి పిల్లలకు ఈడు కలిసింది. ఇక ఎందుకు లగ్గం తొందర లగ్గం కూడా వేసుకోవాలి, ఎక్కువ రోజులు మరి ఎంత ఎదుడు ఉంటే పొరపాటు అని అప్పుడు ఆ వశిష్ఠుడు మరి ఎంతో గొప్పవాడాయ. ఆ పుల్ల చంద్రమతికి హరిశ్చంద్ర మహారాజు శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు, శనివారం సారబైలల్లి, ఆదివారం గోగులు పోకముందు గోగు గంధర్వ లగ్గం. పిలగాంది రాసగణం, పిల్లది దేవగణం. రాజుల దేవతలు దేవతల రాజులు తిరగవచ్చు. పిలగాంది రాగి పాదం, పిల్లది బంగారి పాదం. రాగి ఎప్పుడున్న బంగారం కలిస్తేనే ఓ నగై బయటికి వస్తుంది. మరి ఈ దోసిట్ల పాలు ఆ దోసిట్ల పోసినట్టు, ఆ దోసిట్ల పాలు ఈ దోసిట్ల పోసినట్టు, ఎండిల పైడి పైడి ఎండి కలిసినట్టు. వారం రోజుల లగ్గం మరి కాయమాకులు వేసి లగ్గం కోటి వేసిండు హరిశ్చంద్ర మహారాజు చంద్రామతికి.
అగో పిల్లని అన్న తండ్రి అతిథేయ మహారాజు ఒక్క లగ్న పత్రిక ఇచ్చిండు. లగ్న పత్రిక పట్టుకొని శంకురాజు శంకమదేవి దగ్గరికి వచ్చి, అయ్యా అతిథయా నగరంలో అతిథేయ మహారాజు బిడ్డ చంద్రామతి, నీ కొడుకు హరిశ్చంద్ర మహారాజు ఆ బిడ్డ చంద్రమతికి ఎంతో చక్కదనం దంట ఉన్నది. పది రూపాయలు కరసైంది ఎవరు చూడరు. నీళ్ళ సిలకల్ల ఎవరి కోడలయ్యా అంటే పలానా కోడలంటే గంత పేరు గొప్పది. అయ్యా ఇక సారన్న పిల్ల సంతానం ఎంతో చక్కదనం కలిగి ఉంటది. అయ్యా ఇక సంబరపడి సంతోషపడమన్నారు. అగో అప్పుడు చూడు లగ్గం కూడి వేసినప్పుడు అగో అంటంటే అంటంటే తెల్లవారి పొద్దుగూకి లగ్గము దగ్గరికి వస్తుంది రా అయ్యా. నిమ్మాలు కొడతారమ్మా నీడాలు ఎత్తినారా. అబ్బా టేకుడాకుల తండు కడతారా అయ్యయ్యో రామా. శివపార్వతుల వేడుక, సీతారాముల కళ్యాణం, అగో శివపార్వతుల కళ్యాణమోలే వెన్నీల బుగ్గలు, పచ్చని తోరణాలు, పైడాకు కంకణాలు పైఎత్తి చిన్న చిన్న ముత్యాలు శివ తోరణాలు, సన్న సన్న ముత్యాలు సాలు పరదలైన వెన్నీల బుగ్గలేసి అబ్బబ్బా ఎంత పేదోడైనా ఇంటి ముంగట బిడ్డ పెళ్లి చేసి ఇల్లు కొట్టుకుంటాడు. ఐదు చెట్ల చాటుకు బిడ్డ బావుగా బతకాలనుకుంటాడు. నాకన్నా లేకిడి వాడికి బిడ్డను దారపోయాలని ఏ అవ్వ కోరది అయ్య కోరడు. బిడ్డ బావుగా బతుకుదే కన్నోళ్లకు ఎంతో నిమ్మలం. పచ్చని పల్లాకిచ్చి అతిథయ నగరం మరి గానాడు నుంచి అగో అయోధ్య నగరం ఏరవచ్చిల్లు. అమ్మా శంకురాజా శంకమదేవి, ఇక నీ కొడుకును తయారు అయ్యవమ్మా.
అయ్యయ్యోరా అయ్యయ్యో నా కొడకా దయగల్లా కల్ల కొడకా
కోడలొత్తంది లచ్చవయ్య రంది పడకు మనవరాలు వస్తుంది సుఖపడు.
కొడుకు కడివేడి తనమైన తరాల్లా పోతున్నారా నీకన్నా ఎక్కువారా నాకు ఎవరున్నారురా? నీ పేరు నీ పేరు సుమిత్
సుమిత్ గట్టిగా చెప్పు. అయ్యా సుమిత్కు
సుమిత్కు పెళ్ళంటే సంబరే ఉన్నట్టున్నది.
కింది మొగలు చూస్తాను మనవడు అనిపించి ఉత్తమ సాబల
జిబ్బెట్టుకోలే కావచ్చు ఆయన.
మొన్న గిట్టారమ్మా వీళ్ళ అత్తగారు సూర్య పిల్లగాడ పిల్లగాడు గిట్ట తీసుకెళ్ళు తయారు చేస్తానే మంచిగా తయారయ్యాడు. వాళ్ళకు చేపలే ఇడిచిండమ్మా. అక్కడ ఇడిచిండంటే ఇక్కడ చూసుకుంటా. జిప్పు పెట్టుకోపోయినావు, జిప్పు పెట్టుకో, జిప్పు పెట్టుకో. అయ్యో రామా కొడుకు అన్నాడు అందంగా కాదు.
రమ్మను రమ్మను మనవడు మా పెళ్ళికి అందరు రాండి రాండి నా పెళ్ళికి రమ్మను. కానీ భయపడక రమ్మను.
మీ మమ్మీ ఉన్నారా?
లేదమ్మా బిడ్డ అనే ఉన్నది.
మమ్మీ ఉన్నారా అనుకుంటాను కాదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ నాకు ఎదిగిన కోళ్ళే వేస్తాను అనుకుంటారు. ఓయ్యా గిట్టుంటే ఏం సంవత్సరాలు చేస్తాను నేను తల్లిగా
ఏ ఇది ఇష్టం ఉంటుంది లోపల కింగు పులి ఏందనుకుంటా బాహుబలి టూ త్రీ ఇట్టున్నోళ్ళనే నమ్మాలి.
ఏమో అరే అందంగా పెళ్లి కొడుకును తయారు చేసుకున్నారు. ఆనాడు పెళ్లి కొడుకును అందంగా తయారు చేసుకోని కానీ నాని నీకు ఇది పడుకో. అయ్యో
గట్టిగా పట్టుకో, భయపడక, ఏం కాదు.
ఆడవలేదు అయింది.
మీ అత్తగారు మాత్రం చేసి ఏమన్నా ఏమంటావు?
ఏమని
ఇగో
ఏమని
నిజంగానే మద్రా చేసిండు
ఏమన్నాను? ఏమని మాత్రం చేసిన
ఏమని చేసింది?
అంటారా నన్ను? అది
చిన్న చెప్తాను.
లోపల లొడ
అని చెప్తాను. అయితే
అందరం చూసే వరకు లొడ లోడా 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 అంటుంది.
ఊరే ఊరేగింపుకు బండి మాట్లాడు అన్నా నాన్న, కారు మాట్లాడానా?
వద్దు బండి వద్దు అద్దట
ఆయన సైరన్తో సైరన్ కారు వద్దా?
ఇట్లే అద్దు
అద్దు
బస్సా?
అద్దు
అద్దు.
మరి ఆటోనా?
ఏ అటో వాళ్ళకే ఉన్నది ప్రియ.
అందుకే వద్దంటాడు. మరి ఓమిని అది తీర ఉంటుంది ఇప్పుడు మురళి
అద్దు అది తప్ప తప్ప అంటే అనుకున్నా కానీ
మురళి మురళి అద్దా?
ఏదో
అద్దు
ఓమిని అద్దా? మరి అట్లా కాకుండా ట్రాక్టర్ కదా, ట్రాక్టర్ బల్లేదు, బల్ల మీద నిన్ను కూర్చుని పెట్టుకొని గణపతి లెక్క నిన్ను ఊరేగింపిస్తావుదా?
నాకు అద్దాను.
వద్దు.
అయ్యో అయ్యా మనం కొడుకు నా పెడదాం.
కొడుకు నచ్చింది కావాలి, నచ్చని పెళ్లి చేస్తే సత్యదాకా పడి బాధపడతాడు. మరి ఏం కావాలి?
ఏం కావాలా? ఏంటిది?
గట్టిగా గట్టిగా ఏం కావాలి?
కాదు కాదు అని చెప్తాను చెప్పు.
ఏంటిది? గట్టిగా చెప్పు.
వరి కోసం మిసిన
ఓ వాళ్ళ అయ్య తోలుతాడు కదా మరి రమేష్ని. ఇక వాళ్ళ అయ్య తోలుతాడు, ఇక వీళ్ళ అయ్య రమేష్ తోలుతాడు.
వరి కోసం మిసిన కావాలంటాడు
ఇక మా మనవడు మనవరాలు టాప్ మీద కూర్చుంటది. మా భారతీయ బాబు పంగల కడితో ఇక పడతాడు.
అనుకోని ఆనాడు కూడా తీసుకొని తల్లులా. నాకు వెన్నీరా వలలో పూజికాయంగా.